మా జిల్లాలో కూడా పాపం ఇందిరమ్మ ఇంట్లో ఉండి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినటువంటి ఒక గరీబోళ్ళ బిడ్డ, ఒక పేదింటి బిడ్డ మా వెడ్మ బొజ్జు గారి మీద కూడా ఆ పిచ్చి ఆరోపణలు చేసి పిచ్చి రాతలు రాపిచ్చి పైశాచిక ఆనందం పొందిండ్రు. ఇది BRS సోషల్ మీడియా మాఫియా చేస్తున్నటువంటి ఒక కుట్ర. congress విజయాలను, congress ప్రభుత్వం సాధిస్తున్నటువంటి ఘన విజయాలను చిన్నవిగా చేసి చూపించేందుకు మా revanth reddy గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద పిచ్చి పిచ్చి ప్రచారాలకు తెరలేపుతా ఉన్నారు. ఇప్పటికైనా మేము congress పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం, ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోండి, మానుకోవాలి ఇటువంటి తప్పుడు ప్రచారాలు. బాధ్యత గల ప్రతిపక్షంలో ఉన్నటువంటి brs నాయకులు ప్రజా సమస్యల మీద పోరా